ఎకరానికి 30 నుంచి 40 క్వింటాలు దిగుబడి వచ్చే ఏకైక సీడు చూస్తున్నారు కదా. ఇలా కాస్తే ఒకసారి ఒకటే చెట్టు అండి ఇది, చూస్తున్నారు కదా. చూడండి, ఇది ఒక్కటే చెట్టు అనమాట. ఏ విధంగా కాయలు కాసాయో చూడండి, చూస్తున్నారు కదా. ఒక్కొక్క కొమ్మలో చూడండి ఏ విధంగా ఉందో చూపెడతాను చూడండి. కింద కాసిన కాయలు చూడండి ఒకసారి, కింద చూడండి ఎట్లా గుత్తులు గుత్తులుగా కాసాయో చూస్తున్నారు కదా. ఒక ఎకరానికి 30 నుంచి 40 క్వింటాలు పక్కా దిగుబడి వచ్చే అద్భుతమైన వెరైటీ అన్నమాట. అసలు చూస్తుంటేనే మీకు తెలుస్తూ ఉంటుంది అసలు ఎక్కడి వరకు కాయలు కాసినాయి చూడండి. ఈ కొమ్మ చూడండి, ఈ కొమ్మని చూడండి, ఈ కొమ్మని చూడండి, ఈ కొమ్మని చూడండి, దాని తర్వాత ఈ కొమ్మని చూడండి, ఈ కొమ్మని చూడండి, కాయలే కాయలన్నమాట. ఇగో ఇది పైన అన్నమాట. ఇంకోటి చూడండి, ఇది చూడండి ఎట్లా కాసిందో. దాని తర్వాత ఈ పక్క చూడండి, ఇది కూడా కాయలే అన్నమాట. మీరు వచ్చి కూడా వెయిట్ చేయొచ్చు, విజిట్ చేయొచ్చు.